ఆంధ్రప్రదేశ్లో నూతన సర్కార్ కొలువుదీరింది. మంత్రివర్గం ప్రమాణ స్వీకారం ముగిసింది. కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయిస్తారనే అంశంపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. ప్రమాణ స్వీకారం అనంతరం సీఎం చంద్రబాబు తన నివాసానికి చేరుకున్నారు. ఈ క్రమంలోనే ఏపీ సీఎం చంద్రబాబు శాఖల కేటాయింపుపై కసరత్తు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించాలనే అంశంపై తర్జన భర్జన జరగనుంది. పోలవరం, అమరావతి నిర్మాణాలకు చంద్రబాబు సర్కార్ హై ప్రయారిటీ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇరిగేషన్, పట్టణాభివృద్ధి శాఖల పరిధిలో పోలవరం, అమరావతి నిర్మాణాల వ్యవహారం ఉంటుంది. ఈ క్రమంలోనే ఈ కీలక శాఖలు ఎవరికి అప్పగిస్తారనే దానిపై చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో నూతన సర్కార్ కొలుదీరింది. మంత్రివర్గ ప్రమాణ స్వీకారం కూడా ముగిసింది. కొత్త ప్రభుత్వం ఏర్పడటంతో ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు కూడా జరుపుకుంటున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇప్పటికే మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగింది. ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించే అవకాశం ఉందంటారు?
సుజాత, మంత్రుల ప్రమాణ స్వీకారం మరికొద్దిసేపటి ముగిసింది. ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత నారా లోకేష్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మూడు ప్రమాణ స్వీకారాలు ముగిసిన తర్వాత కేబినెట్ లో ఏదైతే కేబినెట్ ప్రకటించినటువంటి మంత్రుల జాబితా ఏదైతే ఉందో మంత్రులందరూ కూడా వరుసనే ఒక్కొక్కరుగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా అంటే కేబినెట్ లోకి 24 మంది మంత్రుల్ని తీసుకున్నటువంటి నేపథ్యంలో నిన్న కేబినెట్ తో పాటు 24 మంత్రులతో పాటు కేబినెట్ ని సిద్ధం చేయడం జరిగింది. అయితే ఆ గతంలో మాదిరిగానే కొత్త వారి దాదాపుగా 8 మంది కేబినెట్ లోకి వచ్చినట్టు కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా వస్తున్నటువంటి మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా ఈసారి కేబినెట్ లో తీసుకున్నారని చెప్పుకోవచ్చు. మరో పక్క నుంచి మహిళలకు ఇస్తున్నటువంటి సాధికారత, మహిళా సాధికారతలో భాగంగా ముగ్గురు మహిళా మంత్రులు కూడా కేబినెట్ లో తీసుకున్నారు. అదేవిధంగా సీనియర్స్ అయినటువంటి అయినా పాత్రుడు కావచ్చు, అదేవిధంగా బుచ్చ చౌదరి కావచ్చు, నారా చంద్రబాబు వీళ్ళందరూ కూడా సీనియర్స్ ఉన్నటువంటి కొంతమంది నేతలను కూడా సత్యకుమార్ వీళ్ళందరినీ కూడా బీజేపీ నుంచి సత్యకుమార్ వీళ్ళందరినీ కూడా కేబినెట్ లో తీసుకున్నారు. మరో పక్క నుంచి చూస్తే పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ కూడా మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి వస్తున్నారు. అయితే కేబినెట్ లో వాళ్ళిద్దరు కూడా బెర్త్ కన్ఫర్మ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా అన్ని ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తున్న ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. వీరికి ఈ శాఖలో, వీరికి ఈ శాఖలో అని చెప్పి అనేది మొత్తం నుంచి కూడా కొన్ని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అదే ప్రధానంగా మనం చూసినట్లయితే జనసేనకి ఇచ్చినటువంటి మూడు శాఖల మూడు కేబినెట్ మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఇందులో నాదెండ్ల మనోహర్ కి, అదే విధంగా పవన్ కళ్యాణ్ కి మంత్రి పదవులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ కి మొదటి నుంచి కూడా డిప్యూటీ సీఎం ఇస్తారు. అదే విధంగా హోంశాఖ కూడా పవన్ కళ్యాణ్ చేతుల్లోనే ఉంటుందని చెప్పారు. అయితే ఆ హోంశాఖకి హోంశాఖ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉంటుంది. మరో విధంగా చూస్తే పవన్ కళ్యాణ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి శాఖ ఆయన ఇప్పటికే చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఆ శాఖ ఆయనకి కేటాయించారని కూడా తెలుస్తుంది. మరో పక్కన చూస్తే నాదెండ్ల మనోహర్కి మరొకసారి ఆయనకి మంత్రి పదవి అంటే ఆయనకి ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన నియమించే అవకాశం ఉందని చెప్పిన కొంతవరకు ప్రచారం నడుస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది అయితే స్పష్టత లేదు. మరో పక్క చూస్తే కనుక ఆ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో అనేక శాఖలు ఏవైతే ఉన్నాయో ఈ శాఖల్లో భాగంగా పూర్తి స్థాయిలో అది వెనకబడిపోయినటువంటి కొన్ని శాఖలు ఇప్పటికే అభివృద్ధికి ముందుకు రానున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఆ శాఖల్లో టీడీపీలో వచ్చి మొదటగా టీడీపీ నుంచి వచ్చినటువంటి సీనియర్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆ శాఖలను కేటాయిస్తారు అనేది మాత్రం సమాచారం ఉంది. అదేవిధంగా చూస్తే నారా లోకేష్ గత మాదిరిగానే IT, అదేవిధంగా అర్బన్ రూరల్ డెవలప్మెంట్ శాఖను మరోసారి చంద్రబాబు నాయుడు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఆ నైపుణ్యతను సాధించుకోవడానికి ఆయనకి ఐటీలో ఆయనకి ఉన్నటువంటి ప్రావీణ్యత కావచ్చు, అదేవిధంగా అర్బన్ డెవలప్మెంట్, రూరల్ డెవలప్మెంట్ లో గతంలో ఆయన అర్బన్ రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా కూడా చేస్తారు కాబట్టి అనుభవంతో ఆయన మరొకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు అభివృద్ధి వైపు తీసుకెళ్తారు. అంతేకాకుండా ఉపాధి అంటే ఇప్పటికే IT రంగం వెనకబడుతున్న నేపథ్యంలో IT రంగాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అనుకున్నటువంటి IT రంగానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను ఉపయోగిస్తారని చెప్పిన దాని మీద కూడా చర్చ నడుస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క అంటే ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించినటువంటి నియమించినటువంటి 24 మంది మంత్రులకు సంబంధించి ఇటు స్త్రీ శిశు సంక్షేమ శాఖ కింద వంగలపూడి అనితకి ఇచ్చేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా సంతానం చూసినట్లే కనుక ఆవిడకి కూడా గిరిజన సాంఘిక సంక్షేమ శాఖ అది ఇచ్చే పరిస్థితి ఉంది. మరో పక్క నుంచి చూస్తే అంటే ఇలా వైసీపీ నుంచి టీడీపీ నుంచి వచ్చినటువంటి ఎవరైతే కొత్తగా క్యాబినెట్ లోకి వస్తున్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కీలకంగా మారబోతున్నారు. అంతేకాకుండా కీలకంగా ఉన్నటువంటి శాఖలు కూడా వాళ్ళకి కట్టబట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు చూస్తున్నారు. ఎందుకంటే ఆయన అంటే
శ్రీనివాస్, సీనియారిటీ పరంగా గతంలో ఉన్న మంత్రులకి పెద్ద శాఖలు కేటాయించే అవకాశం ఉందంటారా? హోమ్ కానీ, రెవెన్యూ కానీ, వ్యవసాయం కానీ, అలా లేకుంటే ఏమన్నా ఇంకా చేంజెస్ జరిగే అవకాశం ఉందంటారా?
అంటే సీనియర్స్ కి కీలక పదవులు ఇస్తున్నారని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. సీనియర్స్ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ లోకి 70 ఏళ్ళు పైబడి తీసుకున్నటువంటి సీనియర్స్ కొంతమంది ఉన్నారు. ఈ సీనియర్స్ అందరూ కూడా అది హోంశాఖ పవన్ కళ్యాణ్ కి వెళ్తుందా లేదా అనేది కొంతవరకు ఆ చర్చాంశంగా మారిన పరిస్థితి ఉంది. ఆయనకు మాత్రం ఒక డిప్యూటీ సీఎం ఇస్తున్నారని చెప్తున్నారు. మొదటి నుంచి కూడా హోంశాఖ పవన్ కళ్యాణ్ కి వెళుతుందని చెప్పి అనేది కొంతమంది ప్రచారం నడుస్తుంది. అయితే రెవెన్యూ కావచ్చు, వ్యవసాయ శాఖ కావచ్చు, ఇండస్ట్రీలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక పదవులు ఏవైతే ఉన్నాయో ఆ పదవుల్లో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ లోకి వచ్చినటువంటి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఆ సీనియర్స్ మాత్రమే ఈ పదవులు కట్టబెట్టబోతున్నారు అనేది, ఈ శాఖలు కట్టబెట్టబోతున్నారు అనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా క్యాబినెట్ లోకి వస్తున్నటువంటి దాదాపు 10 మంది వరకు కూడా కొత్తగా క్యాబినెట్ లోకి వచ్చారు. జనసేన నుంచి కావచ్చు, అదేవిధంగా టీడీపీ నుంచి గెలిచి కొత్తగా అసెంబ్లీకి వచ్చి క్యాబినెట్ లోకి వచ్చిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒకటి ఇవ్వనున్నటువంటి శాఖలు అంటే గతంలో నారా లోకేష్ ఐటీకి అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్, అర్బన్ డెవలప్మెంట్ పనిచేస్తున్నారు కాబట్టి ఆయనకి ఆ శాఖను మరోసారి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ మొదటిగా అసెంబ్లీకి వస్తున్నారు. ఆయనకైతే డిప్యూటీ సీఎం ఓకే ఉంది, కానీ హోంశాఖ ఎంతవరకు ముందు తీసుకెళ్తారనే దాని మీద కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. అయితే అమిత్ షా హోంశాఖ పవన్ కళ్యాణ్ కి ఇవ్వాలి అంటూ కూడా ఆయన చంద్రబాబు నాయుడుతో గతంలోనే చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. అయితే దానిలో భాగంగా హోంశాఖ పవన్ కళ్యాణ్కి వెళ్తే కనుక మిగిలిన ఏదైతే కీలకమైనటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ కి అవి మాత్రం సీనియర్స్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అయితే గిరిజన సాంఘిక సంక్షేమ కావచ్చు, శిశు సంక్షేమ శాఖ కావచ్చు, ఇలాంటి ఏవైతే కొన్ని శాఖలు ఉన్నాయో కొత్తగా మా కేబినెట్ లోకి వచ్చిన మహిళలు కూడా కేటాయించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Srinivas.